Hello, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రాష్ట్రంలో బీసీలు 56.33%, మొత్తం 1,99,85,767 మంది కులగణన నివేదికలో వెల్లడి. 1000 పేజీలకు పైగా సర్వే రిపోర్ట్ కేబినెట్ సబ్ కమిటీకి అందజేత. కులగణన చారిత్రాత్మకం, కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్. బీసీలకు న్యాయం చేయాలన్నదే తమ ఆకాంక్షను వెల్లడి. కులగణనలో తేలిన జనాభా లెక్కలు. మొత్తం బీసీలు 1,99,85,767, 56.33%. ఇందులో ముస్లిం బీసీలు 35,76,588, 10.8%. మొత్తం ఓసీలు 56,01,539, 15.79%. ఇందులో ముస్లిం ఓసీలు 8,80,424, 2.48%. ఎస్సీలు 61,84,319, 17.43%. ఎస్టీలు 37,05,929, అంటే 10.45%. అమ్మాయిల జయభేరి. రెండోసారి Women's Under 19 T20 World Cup నెగ్గిన ఇండియా. ఫైనల్లో 9 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాపై ఘన విజయం. జట్టును గెలిపించిన తెలంగాణ బిడ్డ గొంగిడి త్రిష. బ్యాటింగ్, బౌలింగ్లో ఖతర్నాక్ ఆట చూపెట్టిన ఇండియా అమ్మాయిలు Women's Under 19 20 World Cup వరుసగా రెండోసారి విజేతగా నిలిచారు. కౌలాలంపూర్ వేదికగా ఆదివారం జరిగిన ఫైనల్లో భద్రాచలం బిడ్డ గొంగిడి త్రిష 3/15, 33 బాల్స్లో 8 ఫోర్లతో 44 not out సత్తా చాటడంతో 9 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించారు. తొలుత సౌత్ ఆఫ్రికా 82 రన్స్కే ఆల్అవుట్ అవగా ఇండియా 11.2 ఓవర్లోనే 84.1 స్కోర్ చేసి గెలిపించింది. ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన త్రిష టోర్నమెంట్లో మొత్తంలో 309 పరుగులు చేసి 7 వికెట్లు పడగొట్టి player of the tournament award గెలుచుకుంది. అభిషేక్ షేక్ చేసిండు. ఇండియా తరపున టీ20లో హైయెస్ట్ స్కోర్ చేసిన అభిషేక్ శర్మ ఐదో టీ20లో ఇండియా గ్రాండ్ విక్టరీ. 150 రన్స్ తేడాతో ఇంగ్లాండ్ ఓటమి. 54 బాల్స్ 135 రన్స్, 13 సిక్స్, 7 ఫోర్స్తో. బాబా రామ్దేవ్పై అరెస్ట్ వారెంట్. ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసులో విచారణకు హాజరు కాకపోవడంతో బాబా రామ్దేవ్ పతాంజలి ఆయుర్వేద కంపెనీ చైర్మన్ ఆచార్య బాలకృష్ణపై కేరళ court non bailable arrest warrant జారీ చేసింది. ఆప్ పాలనలో ఢిల్లీ ఆగం. ఆప్ 11 ఏళ్ల పాలనలో దేశ రాజధాని ఢిల్లీ ఆగమైందని ప్రధాని నరేంద్ర మోడీ విమర్శించారు. ప్రతి రంగంలో ఆప్ అవినీతికి పాల్పడిందని, స్కాములు చేసిందని ఆరోపించారు. ఓటమి తప్పదని గ్రహించిన ఆ పార్టీ ప్రజలకు అబద్ధాలు హామీలు ఇస్తుందన్నారు.
సరస్వతి నమోస్తుతే చదువుల తల్లి క్షేత్రం బాసర్లో వసంత పంచమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆదివారం నాటి వేడుకలకు భక్తులు భారీగా తరలివచ్చారు. తమ పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. ఇయాల్టి నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్. 2008 పరీక్ష కేంద్రాలు, 4.29 లక్షల మంది స్టూడెంట్స్, 3 విడతల్లో పరీక్షల నిర్వహణ. బీసీ రిజర్వేషన్లు 42%కి తగ్గొద్దు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అమలు, సీఎం రేవంత్. అవసరమైతే అంతకంటే ఎక్కువ ఇద్దాం. బీసీ డెడికేషన్ కమిషన్ సిఫార్సులకు కట్టుబడి ఉందాం. ప్రభుత్వ పరంగా అమలుకు న్యాయమైన సమస్యలు వస్తే పార్టీ పరంగా అమలు చేద్దాం. మంత్రుల సమావేశంలో సీఎం వెల్లడి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు కొత్తగా 2.24 లక్షల దరఖాస్తులు. ఇందులో 19,193 అప్లికేషన్లు ఓకే, 1,44,784 రిజెక్ట్. 59,000కు పైగా దరఖాస్తులపై తేల్చని అధికారులు. చివరి దశకు చేరిన దరఖాస్తుల ఆన్లైన్ అప్లోడ్. ఇప్పటికే 5.80 లక్షల మంది అర్హులుగా గుర్తింపు. వారిలో 18,180 మందికి నగదు బదిలీ. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో మిగిలిన వారికి నిలిచిన నగదు జమ. రేపు కేబినెట్ అసెంబ్లీ. ఉదయం 10 గంటలకు అసెంబ్లీ హాల్లోనే మంత్రివర్గం సమావేశం. కుల గణన, ఎస్సీ వర్గీకరణ రిపోర్టులకు ఆమోదం. అనంతరం సభలో చర్చ. నేడు వర్గీకరణపై నివేదికను అందజేయనున్న అఖ్తర్ కమిషన్. నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్లు. నల్గొండ, కరీంనగర్ కలెక్టరేట్లో ఏర్పాట్లు పూర్తి. 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ స్థానాలకు ఈ నెల 27న ఎన్నికలు. ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్. భూభారతి ద్వారా సాదా బైనామా సమస్యలకు పరిష్కారం. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, మంత్రి పొంగులేటి వెల్లడి. బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి. వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో వక్తలు పిలుపు. రాష్ట్రంలో బీసీలు లెక్క చెప్పడానికి 90 ఏళ్లు పట్టింది. తీన్మార్ మల్లన్న. ఓట్లు మావే సీట్లు మావే నినాదంతో ముందుకెళ్లాలని సూచన. బీసీ ఉద్యమం అంటే అల్లాటప్ప కాదు. ఆర్ కృష్ణయ్య. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలి. DMK MP Wilson. ఆదివారం వరంగల్లో నిర్వహించిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న నాయకులు. కెనడా, మెక్సికో, చైనాలపై ట్రంప్ టారిఫ్ వార్. అన్ని వస్తువులపై సుంకాలు విధించిన అమెరికా ప్రెసిడెంట్. కెనడా, మెక్సికో వస్తువులపై 25%, చైనా గుడ్స్పై 10% టారిఫ్లు. అమెరికాపై తాము అంతే సుంకాలు విధిస్తామన్న కెనడా, మెక్సికో. ట్రంప్ నిర్ణయాన్ని WTO సవాల్ చేస్తామన్న చైనా.
దినపత్రికలో హెడ్లైన్స్. బీసీ జనాభా 46.25%, ఎస్సీలు 17.43, ఎస్టీలు 10.45, ఓసీలు 15.79%. ఉపసంఘానికి చేరిన సమగ్ర కుటుంబ సర్వే నివేదిక. తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే చారిత్రాత్మకం. సమగ్ర సామాజిక న్యాయానికి ఇది పునాది. బీసీ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేపు శాసనసభ సమావేశం. శాసన మండలి సైతం సామాజిక ఆర్థిక సర్వే ఎస్సీ వర్గీకరణ నివేదికపై చర్చ. అంతకుముందు మంత్రివర్గం భేటీ. తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే, కుల సర్వే, ఎస్సీలకు ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఏకసభ్య కమిషన్ నివేదికపై చర్చించేందుకు ఈ నెల 4న ఉదయం 11 గంటలకు శాసనసభ, శాసనమండలి ప్రత్యేక సమావేశం కానున్నాయి. ఈ మేరకు శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు ఆదివారం ప్రకటన విడుదల చేశారు. సమావేశాలకు ముందు అసెంబ్లీ కమిటీ హాల్లో ఉదయం 10 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతన మంత్రిమండలి సమావేశమై ఈ రెండు నివేదికలపై చర్చించి ఆమోదించనుంది. అమ్మాయిలు అదర్స్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం. త్రిష ఆల్రౌండర్ జోరు. అండర్-19 మహిళల ప్రపంచ కప్ విజేత భారత్. ట్రంప్ వాణిజ్య యుద్ధం. మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాల కొరడా. రెండు పొరుగు దేశాల సరుకులపై 25% టారిఫ్. చైనా నుంచి దిగుమతులపై 10% ఉత్తర్వులు జారీ చేసిన అమెరికా అధ్యక్షుడు. ఫెంటానిల్ రవాణా, అక్రమ వలసలు అడ్డుకునేందుకేనని వెల్లడి. ప్రతీకార చర్యలకు సై అన్న ట్రూడో, షిన్బామ్. ట్రంప్ చర్యలతో పెరగనున్న ద్రవ్యోల్బణం, ప్రపంచవ్యాప్తంగా ప్రతికూల ప్రభావాలు ఉండవచ్చునన్న విశ్లేషకులు. సుంకాలతో బెదిరింపులు తగవు చైనా. ట్రంప్ చర్యపై చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ మండిపడింది. దాన్ని డబ్ల్యూటీఓలో సవాల్ చేస్తామని ప్రకటించింది. తమ దేశ ప్రయోజనాలు, హక్కులు కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొంది. ఇతర దేశాలను సుంకాలతో ప్రతిసారి బెదిరించకుండా ఫెంటానిల్ లాంటి సమస్యను సొంతంగా పరిష్కరించుకోవాలని అమెరికాకు చైనా హితవు పలికింది. అధికారుల ఉల్లంఘనలు, సామాన్యులు గొల్లు. భూ హక్కుల మార్పిడికి పలువురు తహసీల్దార్లు, ఆర్డీఓలు ఇష్టారీతి ఆదేశాలు. కార్యాలయ చుట్టూ తిరుగుతున్న ప్రజలు. 2 వారాల్లోపు స్థానిక ఎన్నికల షెడ్యూల్. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిరుపేదలకు న్యాయం చేయడానికి తమ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని వెల్లడి. ఢిల్లీ పీఠం ఎవరిదో? ఉచితాలపై ఊదరగొడుతున్న పార్టీలు. కుంభమేళలో నేడు వసంత పంచమి. 4-6 కోట్ల మంది రావచ్చునని అంచనా. ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్. చిత్రంలో షబ్బీర్ అలీ, వీరపల్లి శంకర్, సీతక్క తదితరులు. కేంద్రాన్ని సవతి తల్లి ప్రేమ. బడ్జెట్లో తెలంగాణకి ఇచ్చింది గుండు సున్నా. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్లు రాజీనామా చేయాలి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు పోరాటానికి మాతో కలిసి రావాలి. కాంగ్రెస్ ధర్నాలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు.
7 అడుగులు తడబడకుండా పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్లు, లక్షలు ఖర్చు పెట్టి మెహందీ వేడుకలు, డెస్టినేషన్ వెడ్డింగ్లు ఇంత చేసి కొన్ని బంధాలు 4 రోజులు నిలవడం లేదు. చిన్న విషయాలకి కాపురాలను చేతులారా కూల్చేసుకుంటున్నారు. తాత్కాలిక భావోద్వేగాలతో బంధానికి శాశ్వతంగా ముగింపు పలికేందుకు సిద్ధమవుతున్నారు. కొద్దిపాటి సహనంతో కాస్తంత సర్దుబాటుతో బంధాలు బలోపేతం చేసుకుంటే కుటుంబం నిత్య సంతోషంతో తోలుతుంది. ప్రత్యేక కథనం 10వ పేజీలో. 100 మంది 10,000 నేరాలు. వేర్వేరు రాష్ట్రాల్లో సైబర్ నేరగాళ్ల మోసాలు కేసులన్నీ ఒకే చోట చేరుస్తున్న తెలంగాణ పోలీసులు. ఫలితంగా ఎక్కువ కాలం జైల్లో పెట్టే ఆలోచన. ఇక అజ్ఞాతంలోకి వెళ్లడం కష్టమే. గతంలో ఏదైనా రాష్ట్రంలో పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేస్తే బెయిల్ రాగానే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు నిందితుడు ఎక్కడున్నా arrest warrant Telangana cyber security bureau చొరవతో అతని సమాచారాన్ని అన్ని రాష్ట్రాలకు వెళ్తుంది. ఫలితంగా అతన్ని ఆయా రాష్ట్రాల పోలీసులు సైతం తీసుకెళ్లి జైల్లో ఉంచుతున్నారు. తద్వారా మీరు మళ్లీ నేరాలకు పాల్పడకుండా నిరోధించగలుగుతున్నారు. ఇలాంటి వారందరినీ అరెస్టు చేయగలిగితే నేరాల ఉధృతి కొంతైనా తగ్గవచ్చునని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వారి ప్రధాన ఆయుధం సెల్ ఫోన్. సైబర్ నేరగాళ్లను గుర్తించడం సవాల్తో కూడుకున్న పని. ఏదైనా రాష్ట్ర పోలీసులు వారిని పట్టుకున్నా అక్కడ చేసిన నేరాలు మాత్రం తెలుస్తుంది. దాంతో వారిపై పెడుతున్న కేసుల్లో తీవ్రత ఉండటం లేదు.